ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
అక్రమ సంబంధాలు ఎంత అడ్డగోలుగా మారిపోతున్నాయంటే ప్రియుడు కోసం భర్తని, ప్రియురాలు కోసం భార్యల్ని ఇలా ఒకరికొకరు చంపుకోవడానికి కూడా బరి తెగిస్తున్నటువంటి కోణాలు. ఎందుకంటే ఈ మధ్య జరుగుతున్న నేర ప్రవృత్తిలో ఎక్కువ శాతం ఆర్థిక సంబంధాల విషయంలో జరుగుతుంటే, మరొకటి అత్యధికంగా నేరాలు జరగటానికి కారణం వివాహేతర సంబంధాలు. ఇప్పుడు తమిళనాడులో కూడా ఓ మహిళ ప్రియుడు కోసం, ప్రియుడితో తను జీవితాన్ని కొనసాగించడం కోసం భర్తని అడ్డు తొలగించుకోవాలనుకుంది. ఏకంగా మొదట దానిమ్మ జ్యూస్లో విషం కల్పించింది. అతను దానిమ్మ జ్యూస్ తాగను అని చెప్తే ఆ ప్లాన్ బెడిసికొట్టిందని మరొక 2 రోజుల తర్వాత సాంబార్లో విషం కలిపి అన్నం పెట్టింది. అంతే, అతను ఒక్కసారిగా వాంతులు చేసుకుంటూ గిలగిల కొట్టేసుకుంటుంటే కుటుంబ సభ్యులు ఏమైందో ఏమో అని పరుగులు పెట్టారు భయంతో. హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్లు చెప్పారు, ఇతను ఏదో పురుగుల మందు తాగున్నాడు, అందుకే ఇతని ఆరోగ్యం చెడింది, ప్రాణాపాయ పరిస్థితికి వచ్చింది అని చెప్పారు. అప్పుడు మొత్తం ఎంక్వైరీ చేస్తే భార్యనే ప్రియుడు కోసం భర్తకి సాంబార్లో విషం పెట్టి ఇచ్చింది. ఎంత దారుణాతి దారుణమైన ఘటనలు ఈ మధ్య చూస్తున్నాం. అసలు కుక్కర్లో ఉడకబెట్టి చంపేయటం, డ్రమ్ముల్లో ముంచేసి చంపేయటం, మృతదేహాలను మాయం చేయడానికి నరికి నరికి మూటలు కట్టి నదుల్లో విసిరేయటం, హనీమూన్ పేరుతో తీసుకువెళ్ళి స్కెచ్ వేయటం. ఇక్కడ విశాఖ అనకాపల్లి జిల్లాలోనైతే ఓ భార్య ఏకంగా ప్రియుడు కోసం సుపారీ ఇచ్చి, అంటే ఆ ప్రియుడు కోసం తన భర్తకు చెప్పేశాడని చెప్పి ఒక వ్యక్తిని చంపడానికి సుపారీ ఇచ్చింది ప్రియుడితో కలిసి. ఎంత బరితెగింపు వ్యవహారాలు ఇవన్నీ కూడా. సో ఈ మధ్య వివాహేతర సంబంధాల వల్ల చాలా మంది ఆత్మహత్యలకు పాల్పడుతుంటే హత్యలు కూడా అంతే స్థాయిలో జరుగుతున్నాయి. అడ్డొస్తున్న వారిని కూడా ఏజ్తో సంబంధం లేదు, చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ మంచి చెప్తున్నారు మన కోసమే అనే ఆలోచన కూడా లేకుండా విచక్షణ కోల్పోయి ప్రవర్తిస్తున్నారు. వారిని చంపటానికి కూడా వెనకడుగు వేయటం లేదు. ఇంకొన్ని ఘటనలు అయితే ఏకంగా పిల్లల్ని కూడా చంపేయటానికి వెనకడుగు వేయటం లేదు. పిల్లల్ని కూడా విషమిచ్చి చంపేస్తున్నారు, లేకపోతే ఎక్కడికో సరదాగా తీసుకెళ్తున్నామని ఆ నిర్మానుష్య ప్రాంతాల్లో వదిలేసి వదిలించుకోవాలని చూస్తున్నారు. ఎంత దారుణాతి దారుణమైన ఘటనలు. ఇప్పుడు తమిళనాడులో జరిగినటువంటి ఈ అమూబి అనే ఒక మహిళ చేసినటువంటి భాగోతం కూడా బయటపడింది. ఏకంగా సాంబార్లో విషం కలిపి భర్తకిచ్చి చంపేయాలనుకుంది. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు చూడండి. ప్రియుడు కోసం సాంబారులో విషం పెట్టి భర్తను చంపేసింది ఓ భార్య. తమిళనాడు ధర్మపురి జిల్లాలోని కీరైపట్టి గ్రామానికి చెందినటువంటి 35 సంవత్సరాల రసూల్కు అమ్మూబీతో కొన్నేళ్ల క్రితమే పెళ్లైంది. వారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. రసూల్ డ్రైవర్గా పనిచేస్తుండగా అమ్మూబీ మాత్రం ఇంట్లోనే ఉంటూ స్థానికంగా సెలూన్ నడుపుతోంది. లోకేశ్వర్ అనే వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. వారిద్దరి మధ్య వివాహేతర సంబంధం కొనసాగుతూనే ఉంది. లోకేశ్వరంతోనే కలిసి ఉండాలని అమ్మూబీ నిర్ణయించుకుంది. ఎలాగైనా తన భర్త అడ్డును తొలగించుకోవాలని ప్లాన్ వేసింది. ఈ క్రమంలోనే 2 రోజుల క్రితం దానిమ్మ రసంలో విషం కల్పించింది. అయితే రసూల్ అది తాగకపోయేసరికి మళ్లీ ప్లాన్ మార్చేసింది. ఆ తర్వాత సాంబారులో విషం కలిపి వడ్డించింది. దీంతో రసూల్ వాంతులు చేసుకున్నారు. స్పృహ కూడా కోల్పోయారు. కుటుంబీకులు హుటాహుటిన ఏమైందా అనే భయంతో సేలంలో ఉన్నటువంటి ఒక ఆసుపత్రికి తీసుకువెళ్లటం జరిగింది. అయితే రసూల్ యొక్క బ్లడ్ శాంపుల్స్ పరిశీలించిన డాక్టర్లు షాక్ అయ్యారు. పురుగు మందేదో తీసుకున్నారు అని ఆ కుటుంబ సభ్యులకు చెప్పారు. దీంతో అనుమానం వచ్చి భార్యను నిలదీశాడు. అయితే పొంతనలేని సమాధానాలు చెప్తూ వచ్చింది అమ్మూబీ. అనుమానంతో ఆమె ఫోన్లోని వాట్సాప్ చాటింగ్ ను కూడా పరిశీలించగా అప్పుడు అమ్మూబీ లోకేశ్వరంతో కొనసాగిస్తున్నటువంటి వివాహేతర సంబంధం కావచ్చు, వీరిద్దరూ అతన్ని చంపడానికి వేసినటువంటి ప్లాన్ కావచ్చు బయటపడింది. అయితే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ కొన్ని రోజుల తర్వాత రసూల్ చనిపోయాడు. కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి కంప్లైంట్తో పోలీసులు కేసు నమోదు చేశారు. అమ్మూబీని అలాగే ఆమె ప్రియుడు లోకేశ్వరాన్ని కూడా అరెస్టు చేశారు. ఎంత దారుణాతి దారుణమైన పరిస్థితులు. వివాహేతర సంబంధాల కోసం మనుషులను అడ్డు తొలగించుకోవటానికి కూడా వెనకడుగు వేయటం లేదు. ఎన్నో స్కెచ్లు వేస్తున్నారు. కొన్ని చోట్ల విఫలమై పోలీసులకు చిక్కుతుంటే మరికొన్ని చోట్ల మాత్రం ప్రియుడు కోసం భర్తల్ని చంపడానికి భార్యలు వేస్తున్న స్కెచ్లు కావచ్చు, లేకపోతే ఆ భార్యని అడ్డు తొలగించుకోవటం కోసం ప్రేయసి ప్రేమ కోసం పరితపించిపోతున్న కొంతమంది మగవాళ్ళు వేస్తున్నటువంటి స్కెచ్ల్లో మహిళలు, పిల్లలు కూడా వారిని కూడా అడ్డు తొలగించుకోవటానికి కనీసం వెనుకడుగు వేయటం లేదు. ఎంత దారుణాతి దారుణం. ఈ మధ్య కాలంలో జరుగుతున్న నేర సంఘటనలు ఎక్కువ శాతం వివాహేతర సంబంధాల వల్లే జరుగుతూ ఉన్నాయి. అందులో పిల్లల్ని అడ్డు తొలగించుకుంటున్న వారిని చూస్తున్నాం. పిల్లల్ని ఎక్కడికో తీసుకెళ్లి వదిలేస్తున్నారు. పిల్లలకి విషమిచ్చి చంపేస్తున్నారు. ఏకంగా ఇప్పుడు మహిళలు ఎంత అడ్డగోలు వ్యవహారంగా తెగిస్తున్నారు, బరి తెగిస్తున్నారంటే ఏకంగా ప్రేమతో అన్నం వడ్డిస్తున్నట్లు నటిస్తున్నారు, లేకపోతే కాఫీ ఇస్తున్నట్టు, జ్యూస్ ఇస్తున్నట్టు నమ్మించి దాంట్లో విషం కలిపి భర్తలను చంపి తర్వాత ప్రియుడితో ఉండాలి, ప్రియుడితో జీవితాన్ని కొనసాగించుకోగలుగుతామనేటటువంటి దుర్మార్గపు ఆలోచనతో ఇలాంటి బరితెగింపు వ్యవహారాలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితులు చాలా దారుణాతి దారుణం. ఈ ఘటనపై మీరేమంటారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.